ఈసారి ఆంధ్రాలో ఎవరు సీఎం కావాలనుకుంటున్నారు?
ఉన్నాయి.
ఎవరు? పేరేంటి?
జగన్మోహన్ రెడ్డి.
జగన్మోహన్ రెడ్డి. ఎందుకని జగన్మోహన్ రెడ్డి అంటే?
ఎందుకంటే బాగానే పరిపాలిస్తున్నాడు కదా,
మీరు జగన్ వల్ల ఏమైనా లబ్ధి పొందారా?
అందరం లబ్ధి పొందుతుల్లా.
అంటే మీ ఇంట్లో సంక్షేమ పథకాలు కానీ
సంక్షేమ పథకాలంటే అందరికి వస్తున్నా, నాకు వచ్చినట్టే కదా భయ్యా. అది
మీకు పింఛన్ వస్తుందా?
పింఛన్ రాదు, నేను గవర్నమెంట్ టీచర్, మా భర్త, అందువల్ల
ఓకే. అంటే
బాగా పరిపాలిస్తున్నాడు. ఇంకా అంతకన్నా ఇంకేం కావాలా?
చంద్రబాబు గారి ప్రభుత్వం ఎలా ఉంది, జగన్ గారి ప్రభుత్వం ఎలా ఉంది?
అయ్యే అన్నీ బాగానే ఉండే, జగన్ బాగానే పరిపాలిస్తున్నాడు.
ఈ యాభై ఎనిమిది నెలల్లో జగన్ గారి పరిపాలన ఎలా ఉంది?
బాగుంది,
బాగుందా? మళ్ళీ జగన్ గారే కావాలా లేదంటే మార్పు కోరుతున్నారా?
మార్పు ఏం కోరటం లేదు.
జగనే కావాలంటారా?
అవును నాయన.
జగనేనా? ఈసారి ఆంధ్రాలో ఎవరు సీఎం కావాలనుకుంటున్నారు?
ఏనా జగనే అంటున్నారు.
జగన్. ఎందుకని జగన్?
ఆయన డబ్బులు అవి ఇస్తున్నాడు, రైతు భరోసా, పింఛను, ముసలివాళ్ళ పింఛను అవి ఇస్తున్నారు. అందువల్ల
అంటే టీడీపీ ప్రభుత్వంలో రాలేదా?
ఏంలే. ఆహా. ఇప్పుడు మేము ముసి పెద్దోళ్ళమే, తన బిడ్డలు పెట్టకపోయినా ఆయన పెడుతున్నాడు కదా, ఇస్తున్నాడు. దాంతో వాళ్ళు పిల్లకాయలు పెడుతున్నారు.
ఎలా ఉంది జగన్ గారి ప్రభుత్వం?
పర్వాలేదు.
ఈసారి కూడా జగన్ గారు కావాలంటారా లేదంటే మార్పు కావాలి కోరుతున్నారా?
లేదు లేదు, జగనే. నా వరకు మాత్రం జగనే.
జగన్. ఈసారి ఆంధ్రాలో ఎవరు సీఎం కావాలనుకుంటున్నారు?
నెక్స్ట్ కూడా మళ్ళీ జగనే వస్తాడనేది ఉంది.
ఎందుకని?
ఏంటంటే జనాలకి డబ్బు ఇంకా జగన్ వేస్తున్నాడు, డబ్బులు వేస్తున్నాడు అనేది ఆడవాళ్ళకి కానీ పేద నలభై ఐదు సంవత్సరాలకి డబ్బులు కానీ రైతు భరోసా చేస్తున్నాడని జనాల్లో అంత ఆ గాలి ఉంది.
డబ్బులు ఒకటే ఇస్తున్నారా లేదంటే అభివృద్ధి ఏం జరగట్లేదంట?
అభివృద్ధి ఏం లేదు. మళ్ళీ రోడ్లు గీడ్లు అవి ఏం పట్టించుకోలేదు, డబ్బులు ఇచ్చేదేది కనిపిస్తుంది. పనులు కూడా చేస్తే బాగుంటుంది.
ఏం చేయట్లేదంటారా?
ఏదో ఒకటి అలా చేస్తారు టౌన్లో, పల్లెటూరులో ఏం పనులు చేయటంలే.
మరి సచివాలయాలు తర్వాత వాలంటీర్లు?
సచివాలయాలు అంత వర్కర్లు కూడా అనవసరం, ఆడ అంతమంది కూడా అనవసరం. ఏంటంటే అంతకుముందు ఈఆర్ఓ ఉన్నాడు, ఎట్టోళ్ళు ఉన్నారు, బాగుండింది. ఇప్పుడు ఆడ అంతమంది ఉండి కూడా పనులు ఏం జరగటంలే. వాలంటీర్లు చూస్తే ఏదో ఆ పెన్షన్లు ఇస్తున్నారు, తర్వాత ఏం కనిపించాల గన్నవరంలో వరకు.
అదే మీరేం చేస్తారు?
మేము టీ అంగడి, వ్యవసాయం.
వ్యవసాయం. మరి రైతు భరోసా పడుతున్నాయా?
పడుతున్నాయి.
మీ పిల్లలు ఉన్నారా?
రెండు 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 వేలే పడ్డది.
మీ పిల్లలు ఉన్నారా?
ఉన్నారు.
మీ పిల్లలకి కానీ మీ ఆవిడోళ్ళకి కానీ మళ్ళీ పింఛను?
మా ఆవిడికి బళ్ళ ఏంటంటే నాకు మా వాళ్ళది కరెంటు బిల్లు వచ్చిందని బళ్ళ. రెండు ఇప్పుడు సంవత్సరం నుంచి రెండు దఫాలు పెట్టినా కానీ కరెంటు బిల్లు చూపిస్తుంది, దానివల్ల బళ్ళ.
ఓకే, ఈ యాభై ఎనిమిది నెలల్లో ఎలా అనిపించింది జగన్ గారి ప్రభుత్వం?
ప్రభుత్వం పర్వాలేదు, అయినా కానీ ఈ గ్రామాల్లో పనులు తక్కువ చేయటం.
అంటే టీడీపీ ప్రభుత్వంలో జరిగినాయి అంటారా?
అప్పుడైనా ఏం పెద్దగా జరగలే. ఎవరు వచ్చినా వ్యాపారం అయిపోయింది రాజకీయం ఇప్పుడు.
ఈసారి మార్పు కోరుతున్నారా లేదంటే జగనే కావాలనుకుంటారా?
కావాలి ఏంటంటే ఆడవాళ్ళలో జగన్ మీద ఉంది గాలి. ఏంటంటే ఇస్తున్నాడు డబ్బులు మనకు పడతా ఉన్నాయి, అది ఒక భరోసా ఉంది జనాలకి, ఆడవాళ్ళకి. అది
మీరేమన్నా కోరుకుంటున్నారు?
నెక్స్ట్ డే జగనే వస్తాడని.
జగనే.
కళ్యాణ్, చంద్రబాబు వీళ్ళందరూ గందరగోళం పడతారు. పవన్ కళ్యాణ్కి ఏమో ఏడా గెలిచేవాడు కాదు, అంతా ఎగురులో మాటలే కదా అని తప్పనిచ్చి ఆయన గెలిచే మార్గం లేదు. ఆడ కూడా ఒక సీటు గెలవాలి ఇప్పటికి. లేదంటే ఈ పవన్ గా ఇప్పుడు వాళ్ళు వాళ్ళు గెలుచుకున్నా కానీ రేపు ప్రభుత్వం వాళ్ళకి వస్తుందని నమ్మకం లేదు. మొత్తం అరవై కొట్టుకున్నా నలభై కొట్టుకుంటా ఈడు, వాళ్ళు దెంగులు ఆడుకొని మళ్ళీ రేపు జగన్కే ఇస్తారు.
ఈసారి ఏపీలో ఎవరు సీఎం కావాలనుకుంటున్నారు?
ఈసారి ముఖ్యమంత్రిగా అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే కావాలి. ఎందుకంటే ఆయన చాలా సంక్షేమ పథకాలు చేయగలిగాడు, ప్రజల్లో మంచి స్పందన ఉంది కాబట్టి ఖచ్చితంగా ఆయనకే బంపర్ మెజార్టీతో గెలవాలని ఆ దేవుణ్ణి మనసారా కోరుకుంటా ఉన్నాం.
ఎందుకని జగన్మోహన్ రెడ్డి గారు అంటే?
జగన్మోహన్ రెడ్డి గారు చేసిన విధంగా ఏ సీఎం అంతవరకు చేయలేదు సార్. మన ఏపీలో ఎన్నో సంక్షేమ పథకాలు పేదలకు అందించిండు, ఎన్నో విధాలుగా రైతులకు కానీ, తర్వాత ప్రతి ఒక్కటి ఆయన ఇంటి రేషన్ అయితే ఏమి, తర్వాత పెన్షన్ అయితే ఏమి, ఈ విధంగా ప్రతి ఒక్కదాన్ని ఆయన దగ్గర ఉండి చూసుకున్నాడు. కార్యకర్తలు కూడా ఆ విధంగా చేశారు కాబట్టి ఈసారి కూడా ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రావాలని కోరుకుంటున్నాం.
అభివృద్ధి ఏమైనా జరిగిందంట?
చాలా వరకు అభివృద్ధి బాగుంది సార్, ఆంధ్రాలో అభివృద్ధి చాలా బాగుంది, ఇబ్బంది లేదు.
అంటే ఇప్పుడు సంక్షేమ పథకాలు ఒకటే సరిపోద్దా లేదంటే అభివృద్ధి లేదు అని అంటున్నారు కదా టీడీపీ వాళ్ళు.
లేదు అభివృద్ధి కూడా ఉంది, అభివృద్ధి ఎందుకు లేదు, ఒక ఏదో అంటా ఉంటారు జనాలు అంతవరకే, కానీ అభివృద్ధి కూడా బాగుంది, అదేం ఇబ్బంది లేదు. దానివల్ల ఆయన తప్పకుండా ముఖ్యమంత్రిగా ఈసారి రావడం ఖచ్చితంగా జరుగుతుంది.
పవన్ కళ్యాణ్ అను తర్వాత చంద్రబాబు ఇద్దరు కలిసి వస్తున్నారు కదా, ఈసారి మేమే సీఎం అంటున్నారు వాళ్ళు.
ఇక వాళ్ళు అంటున్నారు, ఇక మా మా తరపు నుంచి అయితే ఆయన వస్తాడని మేము అనుకుంటున్నాం ఖచ్చితంగా. ఎవరెవరిది వాళ్ళు అనుకుంటా ఉంటారు, దాని ఏముండదు,
షర్మిల ఎఫెక్ట్ ఏమైనా పడుతుందా జగన్ మీద?
ఏం లేదు, ఏం లేదు, అదేముండదు, అదేం పడదు.
మళ్ళీ జగనే కావాలి అని కోరుకుంటున్నారా?
కోరుకుంటున్నాం సార్, ఆయన ముఖ్యమంత్రి గారు రావాలని కోరుకుంటున్నాం.
ఈ ఈ యాభై ఎనిమిది నెలల్లో ఎలా ఉంది? జగన్ గారి ప్రభుత్వం?
బాగుంది సార్, యాభై బాగుంది, ఎక్సలెంట్గా ఉంది. అక్కడ వేరే ఆప్షన్ లేదు, ఎక్సలెంట్గా చేసారు, ఎక్సలెంట్గా ఉంది.
ఉమ్. ఉమ్.
మహిళలు అయితే ఫుల్గా సపోర్ట్ ఉంది, చేస్తారు నమ్మకం బాగుంది. అందువల్ల ఆయన తప్పకుండా సీఎం అయిపోస్తారు.
మార్పు కోరుతున్నారా లేదంటే మళ్ళీ జగనే కావాలి?
లేలే, మళ్ళీ ఖచ్చితంగా జగనే రావాలని కోరుకుంటున్నాం. అందరూ మార్పు ఏం లేదు.
ఈసారి ఆంధ్రాలో ఎ- ఎవరు సీఎం కావాలనుకుంటున్నారు?
జగన్ సీఎం కావాలని కోరుకుంటున్నాం.
జగన్. ఎందుకని?
ఏమంటే ఇల్లు ఇచ్చాడు, డబ్బులు ఇస్తున్నాడు, ఇంకా అందుకని ఇచ్చేది ఎవరు?
ఆ. ఉమ్.
ఏ సీఎం వీడు ఏమ పద్నాలుగు మంది వీడు ఇంకెవరు ఇస్తారు?
ఆ.
ఇంకా సీఎం తప్ప ఇంకెవరు, జగన్ తప్ప ఇంకెవరు ఇవ్వలేరు,
చంద్రబాబు ప్రభుత్వంలో ఏమీ లేదా?
ఏమీ లేడు.
ఆ.
మాకాడ నూకేశాడు. ఇంకా
ఆ.
ఇంకా ఆయనే సరే వచ్చి ఆయన దాపెట్టుకు సరిపోయినా రాయలకి ఈయన సరిపోయా, ఈ మాకేం ఇస్తారా?
ఆ. ఈసారి మళ్ళీ జగనే కావాలంటారా?
జగనే కావాలి మాకే, జగనే కావాలా.
ఆ. మార్పు అవసరం లేదు. ఆ.
ఏ పార్టీ పోలే, జగన్ పార్టీ కావాలి మాకు.
ఓకే, మీకు పింఛన్ వస్తుందా?
వస్తుంది, మూడు వేలు వస్తుంది.
ఎంత వస్తుంది? ఈసారి ఆంధ్రాలో ఎవరు వస్తే బాగుంటుంది అంటారు?
సేమ్ జగన్మోహన్ రెడ్డి గారు వస్తేనే బాగుంటుంది.
ఆ, ఎందుకంటే
ఎందుకంటే మనం చేసింది కొన్ని మంచి పనులు ఉన్నాయన్నమాట,
ఆ, అంటే టీడీపీ ప్రభుత్వంలో మంచి జరగలేదంటారా?
జరగలేదు కదా అప్పుడు.
ఆ, ఈ ప్రభుత్వంలో ఇప్పుడు అభివృద్ధి ఏం జరుగుతుంది అంటారు?
అభివృద్ధి అంటే అన్న ఒక విషయం చెప్పేది అంటావా, మనకి అభివృద్ధి అనేది కాదు మెయిన్ మైనస్ పాయింట్ స్టూడెంట్స్, పిల్లల జీవితాలు భవిష్యత్తు బాగుండాలా అని కోరుకున్నాడు కాబట్టి మనకు ఆయనకి రెస్పెక్ట్ ఇస్తాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
అది అవతల అట్లేదు కదా మనకి.
ఉమ్, ఉమ్. మరి IT ఇండస్ట్రీలు ఏం తేలేదు అని అంటున్నారు కదా టీడీపీ వాళ్ళు.
IT ఇండస్ట్రీలతో పక్కన పెట్టానా, ఇప్పుడు చదువుకున్న పిల్లకాయలు బాగా చదువుకున్నారు, ఎడ్యుకేషన్ పరంగా బాగుండింది అనుకో, ఎక్కడ పోయినా ఉద్యోగాలు వస్తాయి, అవునా కదా?
ఆ, ఉమ్, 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 ఉమ్,
ఇక్కడైనా లేదు కదా. చదువుకి ఇంపార్టెంట్ ఇవ్వాలి ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఉమ్.
అది
ఈసారి మరి పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు ఇద్దరు కలిసి వస్తున్నారు, మేమే ఈసారి గెలిచేది అంటున్నారు.
ఎవరిది వాళ్ళు కొట్టుకుంటా ఉంటారు అన్న డప్పు, అంతేగాని వాస్తవం చెప్పాలంటే ఇప్పుడు ఎవరన్నా ఇప్పుడు ఈయన టీడీపీ అనుకో, ఆయన ఒక ఒక మాట అంటాడు, ఏది మా ప్రభుత్వం వస్తుందని కాదు.
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్.
ఇప్పుడు అమ్మబడి అన్నాడు, విద్యా దీవెన అన్నాడు, అందరికి ఇస్తున్నాడు. చదువుకున్న పిల్లకాయలకి ఎడ్యుకేషన్ పరంగా ఏ లోటు చేయట్లే. మనకు కావాల్సింది ఏంది, ఈరోజు లేని వాళ్ళు ఉన్నారు, పేద విద్యార్థులు, చదువు లేక కొంతమంది అంటు తోముకున్న వాళ్ళు ఉన్నారు ఈ రోజుల్లో, కూలి పని చేసిన వాళ్ళు ఉన్నారు. అటువంటి వాళ్ళకి ఏంటంటే చెప్పమంటావా, ఈ రోజు ఎడ్యుకేషన్ పరంగా వాళ్ళు లైఫ్లో సెటిల్ అవుతున్నారు చదువుకొని కూడా. ఏదో ఒకటి అన్న, ఇప్పుడు డిగ్రీ చేశారు, ఇబ్బందులే, ఏడకి పోయినా కంప్యూటర్ కాడ కూర్చున్నా కానీ ఏమవుతుంది, పదిహేను వేలు శాలరీ ఇస్తున్నారు వాళ్ళకి. అది అంట్లు తోముకుంటే ఏమొస్తాయి, ఏం రావు కదా.
సచివాలయం వ్యవస్థ ఎలా ఉంది?
బాగుంది.
వాలంటీర్లు పనిచేస్తున్నారా?
పని చేస్తారు. మనకి ఏదైనా కావాలన్నా వాలంటీర్ వ్యవస్థ ఏంటంటే ఈ రోజుల్లో మనకి ఫోన్ కొట్టామనుకో ఇమీడియట్లీ యాక్షన్ ఉంటుంది.
మీ ఇంట్లో మీ అమ్మ వాళ్ళకి ఎవరైనా పింఛన్ వస్తుందా?
వస్తుంది.
వాళ్ళ ఇంటికి తెచ్చిస్తున్నారా లేదంటే మరి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో
ఇంటికే తీసుకొచ్చిస్తారు. అప్పుడే ఆడ మనం పోయి ఆడ కూర్చోవాలా, పంచాయతీ కాడ కూర్చొని ఉదయం ఆరు గంటలకు పోయారు అనుకో, ఆయన ఒక ఆయన వస్తాడు, ఆడ కూర్చోమంటాడు, ఇప్పుడు ఇంకా రాలేదమ్మా డబ్బులు, మళ్ళా ఈవినింగ్ రండి, తిండి ఉండదు తిప్పలు ఉండదు. ఇది అట్ట కాదు కదా, ఒకటో తారీఖు వస్తున్నారు, వాళ్ళ పాటుకు వాళ్ళు ఇంటికి వస్తున్నారు, తొంభై పిచ్చుకున్నారు, డబ్బులు ఇస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. మనం పోయే పని లేదు కదన్నా. అప్పుడు ఇచ్చేది ఐదు వందల రూపాయలు పింఛను, ఇప్పుడు మూడు వేలు వస్తుంది పింఛను. మూడు వేలు పింఛను వచ్చినా కానీ, అప్పుడు ఐదు వందలు వచ్చినా కానీ వంద రూపాయలు ఆటోకి పోయేది. ఇప్పుడు మూడు వేలు వచ్చినా కానీ ఖర్చు లేదు కదా, ఆటో ఖర్చులు లేవు, ట్రావెలింగ్ ఖర్చులు లేవు, డైరెక్ట్గా ఇంటికే వస్తున్నాయి డబ్బులు. అందుకని ఏంటంటే మేము ఏంటంటే ఫ్యాన్ గుర్తుగా వేస్తాం ఒకటి మాత్రం. ఖచ్చితంగా తిరిగే లేదు.
మార్పు కోరుతున్నారా లేదంటే?
అన్న మార్పు కోరేది కాదన్న, మన భవిష్యత్తు అని చెప్పమంట. నేను ఒక విషయం చెప్తానండి, మన భవిష్యత్తు అట్టే పోయింది, మన పిల్లల భవిష్యత్తు కావాలంటే ఉండాలి, ఎడ్యుకేషన్ పరంగా మాత్రం ఉండాల్సిందే.
ఎవరు కావాలంటారు?
జగన్మోహన్ రెడ్డి గారు కావాలి.
Please subscribe dot news.